అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజుబిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా twenty Taha one to fifty ఆయతులు. తాహా అనగా తాహా పరిచయం. ఈ సూరా మూడు విషయాలను ముఖ్యంగా నొక్కి చెప్పింది. అవి తౌహీద్, ఏక దైవారాధన, ప్రవక్తల పరంపర, మరణించిన తర్వాత మళ్లీ లేపబడడం. ఈ సూరా ప్రారంభ పదాలైన తాహా అన్న అక్షర సమూహంతో ఈ సూరాకు పేరు పెట్టడం జరిగింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మక్కాలో అవిశ్వాసుల నుంచి ఎదుర్కొన్న కష్టాలు, కుట్రలు, దౌర్జన్యాల నేపథ్యంలో ఆయనకు ఊరటగా ఈ సూరా అవతరించింది. ఒక ప్రవక్తగా ఆయన చేయవలసిన పనులను ఈ సూరా వివరించింది. దృఢచిత్తంతో, సహనంతో కృషి చేయాలని ఈ సూరాలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు చెప్పడం జరిగింది. రాత్రింబవళ్ళు సూర్యోదయం, సూర్యాస్తమయాల్లో దేవుని ఔన్నత్యాన్ని కొనియాడుతూ ఉండాలని, ఇతరులకు లభించిన వాటి గురించి ఆలోచించరాదని, తన కుటుంబాన్ని దైవ ప్రార్థనలు చేసేలా ప్రోత్సహించాలని ఈ సూరాలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు అల్లాహ్ ఉపదేశించాడు. ఈ సూరాలో గత కాలానికి చెందిన ఇద్దరు ప్రవక్తల గురించి ప్రస్తావనలున్నాయి. మక్కా అవిశ్వాసులు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను ఆయన ప్రవక్త పదవి నిరూపించుకోవడానికి మహత్యాలు చూపించాలని సవాలు చేసినప్పుడు ప్రవక్తకు ఊరటనిస్తూ గత కాలాల ప్రవక్తల వృత్తాంతాన్ని వివరించడం జరిగింది. మొదటి వృత్తాంతం మూసా ప్రవక్త అలైహిస్సలాం ఫిరౌనులకు సంబంధించినది. రెండవ గాథ ఆదం అలైహిస్సలాం గురించినది. ఈ గాథను క్లుప్తంగా ప్రస్తావించడం జరిగింది. ఈ గాథ దేవుని కారుణ్యాన్ని, క్షమాగుణాన్ని ప్రతిబింబిస్తుంది. ఆదం అలైహిస్సలాం తన శత్రువైన షైతాన్ మాటలు విని అల్లాహ్ ఆదేశాన్ని అతిక్రమించినప్పటికీ అల్లాహ్ ఆయన పట్ల కారుణ్యాన్ని చూపాడు. ఈ సూరాలో తీర్పు దినం గురించిన వర్ణన వివరంగా ఉంది. ఆయత్ నంబర్ వన్. తాహా. హజరత్ ఉమర్ రజియల్లాహు అన్హు ఇస్లాం స్వీకరించటానికి పలువురు పలు కారణాలు వ్యక్తం చేశారు. వాటిలో ఒకటి తాహా సూరా పారాయణం. హజరత్ ఉమర్ తన బావగారిని, చెల్లెల్ని దండించే ఉద్దేశంతో వాళ్ళ ఇంటికి వెళ్ళారు. అయితే అక్కడ ఆయన తాహా సూరా పఠనాన్ని విని ప్రభావితులై ఇస్లాం స్వీకరించినట్లు కొన్ని చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. ఆయత్ నంబర్ టూ. ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మేము ఈ ఖురాన్ను నీపై అవతరింపజేసింది నువ్వు కష్టాల్లో పడడానికి కాదు. ఓ ముహమ్మద్, మేము ఈ ఖురాన్ గ్రంథాన్ని భక్తి పరాయణుల ఉపదేశం కోసం అవతరింపజేశాము. ఈ అవిశ్వాసులు విశ్వసించినంత మాత్రాన నువ్వు దుఃఖంతో కుమిలిపోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు విశ్వసించడం లేదన్న బాధతో నువ్వు వారి వెనుక బాధతో కుమిలి కుమిలి నీ ప్రాణాలకు ముప్పు కొని తెచ్చుకుంటావా ఏమిటి? సూరా అల్ కహ్ఫ్ సిక్స్. మేము ఈ గ్రంథాన్ని ఒక జ్ఞాపిగా అవతరింపజేశాము. మానవ నైజంలో ఆంతర్యంలో దాగి ఉన్న దేవుని ఏకత్వపు భావన ప్రస్ఫుటం కావాలన్నదే దీని ఉద్దేశం. అంతేగాని నిన్ను కష్టాల్లో పడవేయాలన్నది ఎంతమాత్రం కాదు. ఆయత్ నంబర్ త్రీ. అల్లాహ్కు భయపడేవాని బోధనార్థం మాత్రమే దీనిని అవతరింపజేశాము. ఆయత్ నంబర్ ఫోర్. భూమిని, ఎత్తైన ఆకాశాలను సృష్టించిన వాని తరపున ఇది అవతరింపజేయబడింది. ఆయత్ నంబర్ ఫైవ్. ఆ కరుణామయుడు అర్ష్ సింహాసనంపై ఆసీనుడై ఉన్నాడు. అల్లాహ్ అర్ష్ అనే పీఠంపై ఆసీనుడై ఉన్నాడని ఆయతులో చెప్పబడింది. కాబట్టి దాన్ని యథాతథంగా విశ్వసించటం మన విధి. ఏ విధంగా ఆసీనుడయ్యాడు లాంటి ప్రశ్నలు మనకు అనవసరం. ఆయత్ నంబర్ సిక్స్. ఆకాశాలలో, భూమిలో, ఆ రెండింటి మధ్యన, ఇంకా నేల అట్టడుగు భాగాన ఉన్న ప్రతిదీ ఆయనదే. సరా అంటే భూమిలో అత్యంత అడుగున ఉండే భాగమని అర్థం. ఆయత్ నంబర్ సెవెన్. నువ్వు మాటను బిగ్గరగా పలికినా పర్వాలేదు, ఆయనైతే మెల్లగా పలికినా, అతి గోప్యంగా విన్నవించుకున్నా ప్రతిదీ తెలుసుకుంటాడు. దైవ ధ్యానం చేసినా, ఆయనకి ఏదన్నా విన్నపం చేసుకున్నా బిగ్గరగా చేయనవసరం లేదు. ఎందుకంటే ఆయన అతి నెమ్మదిగా చెప్పినా గ్రహిస్తాడు. లేక అఖ్ఫా అన్న మాటకు అర్థం ఇది కూడా కావచ్చు. మానవుల విధివ్రాత గురించి కూడా ఆయనకు తెలుసు. ప్రళయదినం వరకు ఎవరి విషయంలో ఏం జరుగుతుందో ఆయనకు తెలుసు. అయితే ఈ విషయాలను ఆయన మానవులకు తెలియకుండా రహస్యంగా ఉంచాడు. ఆయత్ నంబర్ ఎయిట్. ఆయనే అల్లాహ్. ఆయన తప్ప మరో ఆరాధ్యుడు లేడు. సుందరమైన పేర్లన్నీ ఆయనవే. ఏ గుణగణాలైతే ఆయన గురించి వివరించబడ్డాయో వాటికి ఆయన అన్ని విధాలా తగినవాడు. ఆయన పిలువబడే అత్యుత్తమ నామాలు కూడా ఆయనకే శోభాయమానం. ఆయన తప్ప మరో ఆరాధ్య దైవం లేడు. ఆయనకు గల పేర్లు ఇంకొకరికి లేవు. కాబట్టి వాటి సారాన్ని గ్రహించి ఆయన ఆగ్రహం గురించి ప్రజలను హెచ్చరించాలి. ఆయన పట్ల విశ్వాసభావం జనింపజేయాలి. ఆయనకే విధేయత చూపాలి. ఆయన్నే ప్రేమించాలి. మానవుడు రేపు ఆ సార్వభౌముని సమక్షంలో హాజరయ్యేటప్పుడు అవమాన భారంతో కుంచించుకుపోయే పరిస్థితి రాకుండా జాగ్రత్త పడాలి. ఆయత్ నంబర్ నైన్. మూసా వృత్తాంతం నీకు చేరిందా? ఆయత్ నంబర్ టెన్. అతను నిప్పును చూసినప్పుడు తన ఇంటి వారితో, కాసేపు ఆగండి, నాకు నిప్పు కనిపించింది, వీలైతే కొంత నిప్పును అందులో నుంచి మీకోసం తెస్తాను, లేదా కనీసం ఆ మంట ఉన్న చోటు నుంచి దారినైనా కనుగొంటాను అన్నాడు. హజ్రత్ మూసా అలైహిస్సలాం తన సతీమణి, ఒక కథనం ప్రకారం హజ్రత్ షోయబ్ అలైహిస్సలాం పుత్రిక అయిన అఖ్తర్ను వెంటబెట్టుకొని మద్యన్ ప్రదేశం నుంచి తన తల్లి దగ్గరకు వెళుతున్నప్పుడు జరిగిన సంఘటనిది. రాత్రి వేళ అది. నలువైపులా అంధకారం అలుముకుని ఉంది. ముందుకు పోవలసిన దారి ఏదో తెలియక ఇబ్బంది పడసాగారు. కొంతమంది ఖురాన్ వ్యాఖ్యాతల ప్రకారం ఆయన సతీమణికి ప్రసవ సమయం ఆసన్నమైంది. ఆ సమయంలో ఆమెకు వేడి చలిమంట అవసరమైంది. లేదా తీవ్రమైన చలి మూలంగా వారికి చలిమంట వేసుకోవాలనిపించింది. అంతలోనే వారికి కొంత దూరంలో అగ్నిమంటలు కానవచ్చాయి. అప్పుడు ఆయన తన ఇంటి వారిని అంటే ఇల్లాలిని ఉద్దేశించి సేవకుడు, కొడుకు కూడా ఉండటం వల్ల బహువచనంలో సంబోధించారని కొందరు అభిప్రాయపడ్డారు.
మీరిక్కడే ఉండండి, మీకోసం కొంత నిప్పును తేగలనేమో, లేదా కనీసం అక్కడి నుంచి వెళ్లే దారైనా కానవస్తుందేమో తెలుసుకుని వస్తానని చెప్పారు మూసా అలైహిస్సలాం. ఆయత్ నంబర్ లెవెన్. తీరా అతను అక్కడికి చేరుకోగానే ఈ పిలుపు వచ్చింది, ఓ మూసా! మూసా అలైహిస్సలాం అగ్ని ఉన్న చోటికి వెళ్ళగానే అక్కడ ఒక చెట్టు నుంచి కసస్ సూరా ముప్పైవ ఆయతులో ఉంది ఈ పిలుపు వినవచ్చింది. ఆయత్ నంబర్ ట్వెల్వ్. నేనే నీ ప్రభువును, నువ్వు నీ చెప్పులు విడువు, ఎందుకంటే ఇప్పుడు నువ్వు పవిత్రమైన తువాలోయలో ఉన్నావు. చెప్పులు విడువు అని ఎందుకు అనబడింది? చెప్పులు విడవటం వల్ల మనిషిలో అణకువ, వినమ్రత పెంపొందుతాయనే ఉద్దేశంతో ఈ మేరకు ఆజ్ఞాపించబడిందని కొందరు అభిప్రాయపడ్డారు. ఆయన తొడిగిన చెప్పులు గాడిద చర్మంతో చేయబడినవని, శుద్ధి చేయకుండానే ఆయన వాటిని ధరించటం వల్ల అపవిత్రంగా పరిగణించబడ్డాయని మరికొందరు వ్యాఖ్యానించారు. అయితే ఈ వ్యాఖ్య పొంతన లేకుండా ఉంది. శుద్ధి చేయని చెప్పులను ఎవరైనా ఎందుకు వేసుకుంటారు అన్నది ఒక ప్రశ్న. ఆ లోయ ఆయతులో చెప్పబడినట్లు పవిత్రమైన లోయ కావటం చేత ఆ మేరకు ఆజ్ఞాపించబడి ఉండవచ్చు బహుశా. ఈ నేపథ్యంలో రెండు విషయాలు గమనించదగినవి. ఒకటి, ఆ లోయ పవిత్రమైనది, దాని పవిత్రతను కాపాడటం అవసరం. రెండు, చెప్పులు విడిచి నగ్న పాదాలతో నిలబడితే ఆ లోయ పవిత్రతా ప్రభావం ఎక్కువగా మూసా అలైహిస్సలాంలో ప్రవేశించే అవకాశం ఉంటుంది. యథార్థం అల్లాకే ఎరుక. తువా అనేది ఒక పర్వతలోయ. ఆయత్ నంబర్ థర్టీన్. నేను నిన్ను ఎన్నుకున్నాను, ఇప్పుడు వహీ ద్వారా అందజేయబడేదంతా శ్రద్ధగా విను. అంటే ప్రవక్త పదవి కోసం నిన్ను ఎంపిక చేశాను, నీతో సంభాషించదలిచాను, నీ ద్వారా జనులకు సన్మార్గం చూపదలిచాను. ఆయత్ నంబర్ ఫోర్టీన్. నిశ్చయంగా నేనే అల్లాహ్ను, నేను తప్ప మరో ఆరాధ్యుడు లేడు. కాబట్టి నువ్వు నన్నే ఆరాధించు, నన్ను జ్ఞాపకం చేయటానికి నమాజును నెలకొల్పు. ఇబాదత్, దాస్యం, ఆరాధన గురించి చెప్పిన తర్వాత నమాజును నెలకొల్పమని తాకీదు చేయటం గమనార్హం. ఇబాదత్, ఆరాధనలో నమాజు కూడా అంతర్భాగమే. అయినప్పటికీ నమాజు గురించి ప్రత్యేకంగా ఆదేశించటాన్ని బట్టి దాని ప్రాముఖ్యం అవగతం అవుతుంది. నా జ్ఞాపకం నిమిత్తం నమాజును స్థాపించు అని చెప్పడం విశేషం. దైవనామస్మరణ కోసం మనిషి ఆరాధన చేస్తాడు. మరి ఆరాధనలో నమాజుకు గల ప్రాముఖ్యం ఎనలేనిది. మరో భావం ఇది: నేను నీకు జ్ఞాపకం వచ్చినప్పుడల్లా నమాజు చెయ్యి. అలసత్వానికి గురై ఉన్నప్పుడు, నిద్ర ముంచుకు వస్తున్నప్పుడు కాకుండా ఆ స్థితి నుండి బయటపడిన తర్వాత నేను గుర్తుకు రాగానే నమాజ్ చెయ్యి అని కూడా దీనికి భావం కావచ్చు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: ఎవరైనా నమాజు చేయకుండా నిద్రపోతే లేక మరుపుకు లోనవుతే జ్ఞాపకం రాగానే దాన్ని నెరవేర్చాలి. అదే దీని పరిహారం. షరీయతుకు సంబంధించిన ఆదేశాలలో ఇది మొట్టమొదటిది, అత్యంత ముఖ్యమైనదీను. ప్రతి మనిషి దీనికి కట్టుబడి ఉండాల్సిందే. దైవత్వం ఆయన సొంతమైనప్పుడు ఆరాధనలు, అర్చనలు కూడా ఆయనకే చెందాలి మరి.
ఆయత్ నంబర్ ఫిఫ్టీన్. ప్రళయగడియ రావటం తథ్యం. ప్రతి వ్యక్తి తన కృషికి తగ్గ ప్రతిఫలం పొందటానికి ఆ సమయాన్ని నేను గోప్యంగా ఉంచదలిచాను. ఆయత్ నంబర్ సిక్స్టీన్. అయితే దానిని నమ్మకుండా తన కోర్కెల వెనుక పరిగెత్తేవాడు ఎవడైనా నిన్ను ఆ విషయంలో అడ్డు తగలకూడదు సుమా. అన్యథా నువ్వు కూడా వినాశానికి గురవుతావు, జాగ్రత్త. ఒకవేళ ఇతరుల మాట విని నీలో పరలోకం పట్ల విశ్వాసం సన్నగిలినా లేక పరలోకాన్ని నువ్వు స్మరించకపోయినా అది నీ పతనానికి దారితీస్తుంది. ఆయత్ నంబర్ సెవెంటీన్. నీ కుడి చేతిలో ఉన్నదేమిటి ఓ మూసా అని దేవుడు ప్రశ్నించగా, ఆయత్ నంబర్ ఎయిటీన్. ఇది నా చేతి కర్ర, దీన్ని ఊతగా చేసుకుంటాను, దీంతో నా మేకల కోసం ఆకులు రాలుస్తాను, దీనివల్ల నాకింకా ఎన్నో ప్రయోజనాలున్నాయని మూసా బదులిచ్చాడు. ఆయత్ నంబర్ నైన్టీన్. ఓ మూసా, దాన్ని పడవెయ్యి అన్నాడు అల్లాహ్. ఆయత్ నంబర్ ట్వంటీ. అతను దాన్ని పడవేయగానే అది పాముగా మారి పరుగెత్తసాగింది. ఆయత్ నంబర్ ట్వంటీ వన్. అల్లాహ్ ఇలా సెలవిచ్చాడు, దాన్ని పట్టుకో, భయపడకు, మేము వెంటనే దాన్ని పూర్వస్థితిలోకి తీసుకువస్తాము. దైవ ప్రవక్త హజ్రత్ మూసా అలైహిస్సలాంకు వసగబడిన మహిమలలో ఇదొకటి. ఆయత్ నంబర్ ట్వంటీ టూ. నీ చేతిని చంకలో నొక్కిపెట్టు, అది ఎలాంటి లోపం లేకుండా తెల్లగా దగదగా మెరిసిపోతూ వస్తుంది. ఇది రెండవ మహిమ. ఏ లోపము లేకుండా తెల్లగా ప్రకాశిస్తూ వస్తుందంటే ఇంతకుముందు చేతికి ఏదో లోపం లేక వ్యాధి ఉండేదేమో అన్న అనుమానం రావచ్చు. బహుశా చేతికి బొల్లి తెల్ల మచ్చలు ఉండేదేమో అనుకోవచ్చు. కానీ అదేమీ కాదు. వాస్తవానికి ఇది మూసాకు ప్రసాదించబడిన రెండవ మహిమ. ఈ విషయాన్ని దివ్య ఖురాన్ మరోచోట ఇలా చెప్పింది, ఫిరౌను మరియు అతని పెద్దల ముందు ఉంచటానికి నీ ప్రభువు తరపున ఒసగబడిన రెండు నిదర్శనాలివి. సూరా అల్ కసస్ థర్టీ టూ. ఆయత్ నంబర్ ట్వంటీ త్రీ. నీకు మా గొప్ప సూచనలు చూపటానికే ఇదంతా చేస్తున్నాము. ఆయత్ నంబర్ ట్వంటీ ఫోర్. ఇక నువ్వు ఫిరౌన్ వద్దకు వెళ్ళు, వాడు తల బిరుసుగా తయారయ్యాడు. ఈ సందర్భంగా దేవుడు ఫిరౌను ప్రస్తావన తీసుకురావటానికి కారణం లేకపోలేదు. ఆ కాలంలో ఫిరౌను చక్రవర్తి మూసా అలైహిస్సలాం జాతివైన ఇజ్రాయిలీలపై అణచివేత చర్యలకు పాల్పడి వారిని బానిసలుగా చేసుకునేవాడు. అదీగాక వాడు మరీ బరితెగించిపోయాడు. రాజ్యంలో చెలరేగిపోతూ తనంతటి వాడు లోకంలో లేడని చెప్పసాగాడు. నేనే మీ సర్వోన్నత ప్రభువునని ప్రగల్భాలు పలికే వరకు వచ్చింది వాడి వ్యవహారం. ఆయత్ నంబర్ ట్వంటీ ఫైవ్. అప్పుడు మూసా ఇలా విన్నవించుకున్నాడు, ఓ నా ప్రభు, నా కోసం నా ఛాతీ మనసుని విశాలమైనదిగా చేయి. ఆయత్ నంబర్ ట్వంటీ సిక్స్. నా కార్యాన్ని నా కోసం సులభతరం చేయి. ఆయత్ నంబర్ ట్వంటీ సెవెన్. నా నాలుక ముడిని విప్పు. ఆయత్ నంబర్ ట్వంటీ ఎయిట్. ప్రజలు నా మాటను బాగా అర్థం చేసుకోగలిగేందుకు. ఆయత్ నంబర్ ట్వంటీ నైన్. నా కుటుంబంలో నుంచి ఒకతన్ని నాకు సహాయునిగా నియమించు. ఆయత్ నంబర్ థర్టీ. అంటే నా సోదరుడైన హారూన్ను నియమించు.
ఆయత్ నంబర్ థర్టీ వన్. అతని ద్వారా నా బలాన్ని పెంచు. ఆయత్ నంబర్ థర్టీ టూ. నా కార్యంలో అతన్ని నా భాగస్థునిగా చేయి. ఒకప్పుడు మూసా అలైహిస్సలాం ఫిరౌను అంతఃపురంలో పెరుగుతున్నప్పుడు ఖర్జూరం లేక ముత్యం బదులు నిప్పురవ్వ నోట్లో వేసుకున్నారు. దాంతో ఆయన నాలుక కాలింది. మాట్లాడేటప్పుడు కొంత నత్తి వచ్చిందని ఒక కథనం ఉంది. ఫిరౌను వద్దకు వెళ్ళి నా సందేశాన్ని వినిపించని అల్లా తరపున ఆదేశించబడినప్పుడు మూసా మదిలో రెండు సందేహాలు మెదిలాయి. ఒకటి, అసలే వాడు పెద్ద అహంకారి, నిరంకుశ చక్రవర్తి, తానే లోకానికి ప్రభువునని ప్రకటించే వరకు పోయాడు. రెండు, అంతకుముందు మూసా చేతిలో ఫిరౌన్ జాతికి చెందిన ఒక వ్యక్తి చచ్చిపోయాడు. అందుకే ఆ సమయంలో మూసా తన ప్రాణాలను కాపాడుకునే ఉద్దేశంతో ఆ రాజ్యం విడిచి పారిపోయారు. ఒకవైపు ఫిరౌన్ తలబిరుసుతనం, మరోవైపు తన వల్ల జరిగిన అవాంఛనీయ సంఘటన. ఇవిగాక మరో భయం కూడా ఆయన్ని వెంటాడసాగింది. అదే నత్తి వల్ల స్పష్టంగా మాట్లాడలేకపోవటం. అందుకే ఆయన, ప్రభూ, నా హృదయ కవాటాలను తెరువు, దైవదౌత్య బాధ్యతను సజావుగా నిర్వర్తించేలా నాకు ఓర్మిని ప్రసాదించని ప్రార్థించారు. ఫిరౌన్ కొలువులో నీ సందేశాన్ని చాలా స్పష్టంగా అందజేసేలా నా నాలుక ముడిని విప్పు. అవసరమైతే నాకు ఎదురయ్యే ప్రశ్నలకు సరైన సమాధానాలు ఇవ్వగలిగేలా నాకు తోడ్పడు అని వేడుకున్నారు. దాంతోపాటు నా సోదరుడైన హారూన్ను నాకు సహాయునిగా నియమించని విన్నవించుకున్నారు. హారూన్ మూసా కన్నా వయసులో పెద్దవారని కొన్ని ఉల్లేఖనాల ద్వారా తెలుస్తుంది. ఆయతు ట్వంటీ నైన్లో వజీర్ అని అనబడింది. వజీర్ అంటే కార్యభారం మోసేవాడని అర్థం. అంటే రాజుగారి కార్యభారాన్ని మోసే మంత్రి లాంటివాడు అన్నమాట. ఆయత్ నంబర్ థర్టీ త్రీ. తద్వారా మేమిద్దరం నీ పవిత్రతను అత్యధికంగా కొనియాడగలగడానికి. ఆయత్ నంబర్ థర్టీ ఫోర్. నిన్ను అత్యధికంగా స్మరిస్తూ ఉండటానికి. ఈ విధంగా మేమిద్దరం కలిసి దైవ దౌత్య కార్యక్రమాన్ని నిర్వర్తించటంతో పాటు నీ స్తోత్రం చేస్తాము, నీ గొప్పదనాన్ని, పవిత్రతను కొనియాడుతూ ఉంటాము. ఆయత్ నంబర్ థర్టీ ఫైవ్. నిశ్చయంగా నువ్వు మమ్మల్ని బాగా కనిపెట్టుకుని ఉండేవాడవు. సర్వకాల సర్వావస్థలు మమ్మల్ని గమనిస్తూ ఉండేవాడవు నీవే. బాల్యంలో నువ్వు మాపై అమితంగా దయతలిచావు. ఇప్పుడు కూడా నీ కటాక్షాన్ని మాపై ప్రసరింపజేస్తూ ఉండు. ఆయత్ నంబర్ థర్టీ సిక్స్. అల్లా ఈ విధంగా సెలవిచ్చాడు, మూసా, నువ్వు అడిగినవన్నీ నీకు ఇవ్వబడ్డాయి. మూసా అలైహిస్సలాం అల్లాహ్ను తన నత్తిని పూర్తిగా తొలగించమని దువా చేయలేదు కాబట్టి ఆ తర్వాత కూడా ఆయనకు నత్తి ఉండిందని భావించడం సరికాదు. ఎందుకంటే ఈ ఆయతు ద్వారా అల్లాహ్ ఆయనకు ఉన్న నత్తి మొత్తాన్ని దూరం చేసినట్లు తెలుస్తుంది. పోతే ఫిరౌన్ దుర్మార్గుడు, మూసా ప్రవక్తను ఉద్దేశించి మాట్లాడడం కూడా చేతకానివాడే అనటం సూరా జుఖ్రుఫ్ యాభై రెండవ ఆయతు. దీనికి సమాధానం ఏమిటంటే బహుశా అతను మూసా ప్రవక్త గారి పాత స్థితిని దృష్టిలో పెట్టుకుని ఆ మాట అని ఉంటాడు. ఆయత్ నంబర్ థర్టీ సెవెన్. మేము నీకు మరో మహోపకారం కూడా చేసి ఉన్నాము.
మూసా అలైహిస్సలాం ప్రార్థనను ఆలకించి ఆమోదముద్ర వేయటంతో పాటు అతనికి మరింత ధైర్యాన్ని నూరిపోసేందుకు బాల్యంలో అతనికి చేసిన మహోపకారాన్ని కూడా దేవుడు ఈ సందర్భంగా జ్ఞాపకం చేశాడు. ఒకప్పుడు పుట్టిన మగ శిశువును ఫిరౌన్ చక్రవర్తి చంపేస్తాడన్న భయంతో మూసా తల్లి దైవ సంకేతం ప్రకారం ఆయన్ని పెట్టెలో పెట్టి నదిలోకి వదిలిపెట్టేసింది. ఆయత్ నంబర్ థర్టీ ఎయిట్. అప్పట్లో మేము నీ తల్లికి పంపిన సందేశమిది. ఆయత్ నంబర్ థర్టీ నైన్. నువ్వు అతన్ని మూసాను పెట్టెలో పెట్టి నదిలో వదిలిపెట్టు. ఆ తర్వాత నది ఆ పెట్టెను ఒడ్డుకు చేరుస్తుంది. నాకు ఇతనికి శత్రువు అయిన వాడు దాన్ని తీసుకుంటాడు. అప్పుడు నేను నా తరపున ఓ ప్రత్యేకమైన ప్రేమానురాగాన్ని నీపై వేశాను. నువ్వు నా కనుసన్నలలో పోషించబడేందుకే ఈ ఏర్పాటు చేశాను. అటు దైవానికి ఇటు స్వయంగా మూసాకు కూడా బద్ధవిరోధి అయిన ఫిరౌన్ చక్రవర్తి నదిలో తేలియాడుతూ వచ్చి ఒడ్డున రాజమహలును తాకిన ఆ పెట్టెను తీసి తెరిచి చూశాడు. అందమైన అమాయకుడైన ఆ పసివాణ్ణి పెంచుకుందామని అతని భార్య ప్రాధేయపడింది. భార్య కోరికను ఫిరౌన్ మన్నించాడు. ఆ విధంగా అల్లాహ్ ఫిరౌన్ మనసులో లేదా జనుల హృదయాలలో ఆ బాలుడి పట్ల అనిర్వచనీయమైన అవ్యాజానురాగాలను నూరిపోశాడు. దైవలీల కూడా ఎలా ఉంటుందో చూడండి. ఏ పిల్లవాడు తన నిరంకుశ అధికారానికి ముప్పుగా పరిణమిస్తాడోనని ఫిరౌన్ తన రాజ్యంలో పుట్టే మగబిడ్డలందరినీ దారుణంగా చంపటం ఆనవాయితీగా చేసుకున్నాడో ఆ పిల్లవాణ్ణే అల్లాహ్ ఆ కిరాతకుని అంతఃపురంలో పెరిగి పెద్దవాడయ్యే అపూర్వమైన ఏర్పాటు చేశాడు. రాణిగారి దయాదాక్షిణ్యాలు ఆ పసికందుకు లభిస్తున్నాయి. కన్న తల్లి వెచ్చని ఒడిలో ఆ పసివాడు ఆమె చనుబ్రాలు త్రాగుతున్నాడు. ఆ విధంగా అతనికి పాలు పట్టినందుకు ఆ దుర్మార్గుని నుంచి ఆ తల్లికి జీతం కూడా లభిస్తోంది. అది విచిత్రం, విశేషం. ఆయత్ నంబర్ ఫార్టీ. జ్ఞాపకం చేసుకో, అప్పుడు నీ అక్క పెట్టె నదిలో కొట్టుకుపోతున్న వైపుకే నడుస్తూ వచ్చి మీరు గనక సెలవిస్తే ఇతన్ని చక్కగా సాకేవారిని చూపిస్తాను అని అంటుంది. ఈ ఉపాయం ద్వారా నీ తల్లి కంటి చలువ కోసం, ఆమె దుఃఖించకుండా ఉండటం కోసం మేము మళ్ళీ నిన్ను నీ తల్లి దగ్గరకు చేర్చాము. ఆ తర్వాత నువ్వు ఒక వ్యక్తిని చంపావు. ఆ గండం నుంచి కూడా మేము నిన్ను కాపాడాము. ఆ విధంగా మేము నిన్ను బాగా పరీక్షించాము. అటు పిమ్మట నువ్వు అనేక సంవత్సరాల పాటు మద్యను ప్రజల మధ్య గడిపావు. ఆ తర్వాత మా నిర్ణయం ప్రకారం ఓ మూసా, ఇదిగో ఇలా వచ్చావు. పెట్టెను నదిలో వదిలిపెట్టినప్పుడు జరిగిన సంఘటనిది. చక్రవర్తి తన మగబిడ్డను చంపేస్తాడేమోనన్న భయం కొద్దీ అతన్ని పెట్టెలో ఉంచి నదిలో వదిలేసింది. కానీ ఉండబట్టలేక తన కూతురును ఆ పెట్టెను వెంబడించమని కోరింది. ఆ పెట్టె ఏ ఒడ్డుకు చేరుతుందో, చివరకు ఏమవుతుందో గమనిస్తూ ఉండమని సూచించింది. దైవ ప్రణాళికను అనుసరించి హజ్రత్ మూసా సురక్షితంగా ఫిరౌన్ అంతఃపురానికి చేరుకున్నారు. పాలు తాగే వయస్సు, అందుకే పాలు పట్టే స్త్రీలు ఆగ మేఘాల మీద రప్పించబడ్డారు. నూహ్ మూసాకు ఎవరి పాలూ సహించలేదు. మరోవైపు ఈ దృశ్యాన్ని మూసా అక్క ఆసక్తితో గమనిస్తూ ఉంది. అదను చూసి ఆమె జోక్యం చేసుకుంది. మీరు గనక అనుమతిస్తే ఈ పసివాణ్ణి చాలా చక్కగా సాకి మీ సమస్యను పరిష్కరించే ఒక ఆమెను పిలుచుకు వస్తానని ప్రతిపాదించింది. అంతకన్నా వారికి కావలసిందేముంటుంది? సరే అన్నారు. అంతే, ఆమె పరుగు పరుగున వచ్చి తన తల్లిని, మూసా కన్న తల్లిని పిలుచుకుని వెళ్ళింది. అప్పటి వరకు ఏడుస్తున్న అబ్బాయిని ఆ యమ్మ తన వెచ్చని ఒడిలోకి తీసుకుని చనుబాలిచ్చేసరికి గుటకలు వేస్తూ పాలు త్రాగాడు. ఇది దేవుని మరో మహోపకారం. యుక్త వయసుకు చేరిన మూసా అసంకల్పికంగా ఒక ఫిరౌనీయుణ్ణి ఒక గుద్దు గుద్దేసరికి అతడు చచ్చి ఊరుకున్నాడు. ఈ సంఘటన ఖసస్ సూరాలో రానున్నది. ఓ మూసా, మేము నిన్ను బాగా పరీక్షించాము. పరిపరి విధాలుగా మా గీటురాయిపై పరికించి చూశాము. ఉదాహరణకు మగపిల్లలను ఊచకోత కోసే సంవత్సరంలోనే నీకు జన్మనిచ్చాము. నీ తల్లి నిన్ను నదీ ప్రవాహంలో వదిలిపెట్టింది. రాజ్యంలోని ఆయాలందరి పాలు నీకు నిషేధించబడ్డాయి. నువ్వు ఒకప్పుడు ఫిరౌను గడ్డాన్ని పట్టుకున్నప్పుడే వాడు నిన్ను హతమార్చాలనుకున్నాడు. కానీ అలా జరగలేదు. నీ చేత కిప్తీ జాతీయుడొకడు చంపబడ్డాడు. ఇన్ని కష్టాలెదురైనా మేము నిన్ను కాపాడుకుంటూ వచ్చాము. ఆ వ్యక్తిని చంపిన తర్వాత నువ్వు ప్రాణభయంతో మద్యన్ ప్రాంతానికి వెళ్ళి ఏళ్ల తరబడి అక్కడ ఉన్నావు. రావలసిన సమయంలోనే నువ్వు ఈ పవిత్ర లోయలోకి వచ్చావు. ఎందుకంటే ఈ సమయంలోనే నువ్వు నాతో సంభాషించాలని విధి వ్రాతలో లిఖించబడి ఉంది. నువ్వు నా ప్రవక్తగా నియుక్తం కాబోతున్నావని కూడా వ్రాయబడింది. లేక మూలంలోని పదం ఖదరిన్కు ఈ భావం కూడా కావచ్చు. ప్రవక్త పదవి కోసం అర్హత పొందే వయస్సులోనే, నలభై ఏళ్ల ప్రాయంలోనే నువ్వు ఇక్కడకు వచ్చావు. ఆయత్ నంబర్ ఫార్టీ వన్. నేను ప్రత్యేకంగా నా కోసం నిన్ను ఎంపిక చేసుకున్నాను. ఆయత్ నంబర్ ఫార్టీ టూ. ఇప్పుడు నువ్వు నీ సోదరుడు నా సూచనలను తీసుకుని వెళ్ళండి. జాగ్రత్త, నా ధ్యానం పట్ల బద్ధకం చూపకూడదు సుమా. దైవధర్మం వైపుకు ప్రజలను పిలిచే కార్యకర్తలకు ఈ ఆయతులో ఒక ముఖ్య సూచన ఉంది. సందేశ ప్రదాన కార్యక్రమాలలో వారు ఎంత తీరిక లేకుండా ఉన్నప్పటికీ దైవనామ స్మరణను మరువకూడదు. నమాజు పట్ల బద్ధకం, అశ్రద్ధ, అలసత్వం క్షంతవ్యం కానివి. ఆయత్ నంబర్ ఫార్టీ త్రీ. మీరిద్దరూ ఫిరౌను వద్దకు వెళ్ళండి. వాడు మరీ బరితెగించి పోయాడు. ఆయత్ నంబర్ ఫార్టీ ఫోర్. వాడితో కాస్త మృదువుగా మాట్లాడండి. బహుశా వాడు అర్థం చేసుకోవచ్చు లేదా భయపడవచ్చు. దైవ సందేశం అందజేసే వారిలో ఈ సద్గుణం కూడా సమృద్ధిగా ఉండాలి. వారు మూర్తీభవించిన మృదుత్వంలా ఉండాలి. కరుకుదనం, కాఠిన్యం వల్ల జనులు బెదిరిపోతారు. దగ్గరకు రావాల్సిన వారు దూరమైపోతారు. దీనికి భిన్నంగా మృదువుగా బోధపరిస్తే విషయం వినేవారి మనసులో దిగిపోతుంది. తత్ఫలితంగా వారు సత్యాన్ని స్వీకరించే అవకాశం ఎంతైనా ఉంటుంది. ఆయత్ నంబర్ ఫార్టీ ఫైవ్. ప్రభూ, వాడు మాపై దౌర్జన్యానికి పాల్పడతాడేమోనని లేదా తలబిరుసుతనంతో హద్దుమీరి పోతాడేమోనని మాకు భయంగా ఉంది అని వారిద్దరూ అన్నారు.
ఆయత్ నంబర్ ఫార్టీ సిక్స్. మీరు ఏమాత్రం భయపడకండి, నేను మీతోనే ఉన్నాను, అంతా వింటూ చూస్తూ ఉంటానని సమాధానమిచ్చాడు ఆయన. మీరు ఫిరౌను కొలువుకు వెళ్ళి ఏం చెబుతారో, దానికి సమాధానంగా వాడేమంటాడో అంతా నేను వింటూనే ఉంటాను. ఇటు మీ హావభావాలను, అటు అతని ప్రవర్తనా తీరును కూడా గమనిస్తూనే ఉంటాను. అక్కడి పరిస్థితిని బట్టి నేను మీకు తోడ్పడుతూ వాడి ఆటలను కట్టిస్తూ ఉంటాను. కాబట్టి మీరు నిర్భయంగా, నిస్సంకోచంగా అతని వద్దకు వెళ్ళండి. జంకవలసిన అవసరం లేదు. ఆయత్ నంబర్ ఫార్టీ సెవెన్. మీరు అతని దగ్గరకు వెళ్ళి ఇలా అనండి, మేము నీ ప్రభువు తరపున పంపబడిన సందేశహరులము. నువ్వు ఇజ్రాయిలు సంతతి వారిని మా వెంట పంపించు, వారిని పీడించకు. మేము నీ ప్రభువు తరపున నీ వద్దకు సూచనను తెచ్చాము. సన్మార్గాన్ని అనుసరించిన వానికి మాత్రమే శాంతి ఉంది. వాస్తవానికి ఈ సలాం శాంతి సుస్థిరతల వైపుకు పిలుపు వంటిది. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం రోము చక్రవర్తి హెరిక్లిస్కు లేఖ రాస్తూ అస్లిం తస్లిం, ఇస్లాం స్వీకరించు, రక్షణ పొందుతావని వ్రాశారు. అలాగే లేఖ ప్రారంభంలో ఆయన వస్సలాము అలా మనిత్తబ అల్ హుదా, సన్మార్గాన్ని అవలంబించిన వానికి మాత్రమే శాంతి రక్షణ ఉంది అని కూడా రాయించారు. ఆయత్ నంబర్ ఫార్టీ ఎయిట్. ధిక్కార వైఖరికి ఒడిగట్టి విముఖత ప్రదర్శించే వానికి శిక్ష ఉందని మాకు వహీ ద్వారా తెలుపబడింది. ఆయత్ నంబర్ ఫార్టీ నైన్. ఇంతకీ మీరిద్దరి ప్రభువు ఎవరయ్యా ఓ మూసా అని ఫిరౌన్ అడిగాడు. ఆయత్ నంబర్ ఫిఫ్టీ. ప్రతి వస్తువుకు దాని ప్రత్యేక రూపునిచ్చి తర్వాత దానికి మార్గాన్ని చూపినవాడే మా ప్రభువు అని మూసా చెప్పాడు. అంటే మనిషికి శోభనిచ్చే రూపును, మనిషికి పశువులకు తగిన ఆకారాన్ని పశువులకు ఇచ్చాడు. అలాగే విశ్వంలోని వస్తువులన్నింటికీ వాటికి అతికినట్లు సరిపోయే రూపురేఖలను ప్రసాదించాడు. మార్గాన్ని నిర్దేశించాడు అంటే ప్రతి ప్రాణికి దాని స్వభావ స్వరూపాల రీత్యా బ్రతకటానికి ఏమేమి కావాలో సమకూర్చాడు. బ్రతుకు తెరువును నేర్పాడు. తమ మనుగడకు అవసరమైన వాటిని సమకూర్చుకునే తెలివితేటలను ఇచ్చాడు. వాటి ప్రకారమే ఆ ప్రాణులు తమ జీవన పథాన్ని నిర్ణయించుకుంటాయి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.